ప్రస్తుతం మనతోని ఇక్కడ స్థానిక కార్పొరేటర్, స్థానిక నాయకులు ఉన్నారు, మాట్లాడదాం. వీళ్ళకు అసలు ఆ విషయం ఎప్పుడు తెలిసింది? నిజంగానే ఇక్కడ చెప్తున్న స్థానికులు ఏంటంటే, మేము ఎక్కడైతే ఈ పద్మారావు గౌడ్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిళ్ళు, ఏంటి సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు ఏడుస్తూ కూర్చున్నారు. మేము బలవంతం పెట్టి అడిగేసరికి మా అమ్మ చనిపోయింది, మేము కూడా సూసైడ్ అటెంప్ట్ చేసినామని చెప్పేసి వాళ్ళు ఏడ్చుకుంటూ అటు ఎమ్మెల్యేకి కావచ్చు అక్కడ ఉన్న నాయకులకు చెప్పడం జరిగింది. మనం మాట్లాడదాం ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి. అసలు యాక్చువల్గా ఏం జరిగింది, నిజంగానే వాళ్ళు డిప్రెషన్లో ఏ ఈ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారని అర్థమవుతుందా, లేకుంటే దీని వెనుక హత్య అని ఏమైనా ఉందా అని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఏంటి నిజంగా ఇక్కడ ఏం జరిగిందని మీకు ఏమైనా క్లారిటీ వచ్చిందా?
యాక్చువల్గా నిన్ననే ఇన్ఫర్మేషన్ తెలిసింది. నేను అవుట్ ఆఫ్ టౌన్లో ఉండే. సో నా నేను ఆల్రెడీ పిఎస్ వాళ్ళతో టచ్లోనే ఉన్నాను, మన ఎమ్మెల్యే సార్ పిఏ గారితో కూడా టచ్లోనే ఉన్నాను. వాళ్ళతో అన్ని అప్డేట్స్ తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత వీళ్ళు చేయడం ఏంటంటే మెయిన్ డ్రాబ్యాక్ ఎయిట్ డేస్ నుంచి ఎవరికి చెప్పకుండా ఇంట్లో కూర్చోవడము, అసలు స్థానికులకు కూడా ఏ రికగ్నిషన్ రాకపోవడము అనేది నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచే పేపర్ వేయడం కానీ, పాలు వేయడం కానీ, బస్సులో శానిటేషన్ వర్కర్స్ కానీ ఎంతోమంది తిరుగుతూనే ఉంటారు కంటిన్యూగా. పక్కన స్కూల్ కూడా ఉంది, కానీ అంత డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళకి ఇంత కూడా బయట పడేయకుండా న్యూస్ ఎలా దాచుకున్నారో నాకే అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు డి నిజంగానే డిప్రెషన్లో ఉన్నట్టున్నారు, తల్లి చనిపోయిందని చెప్పేసి.
అంటే అంటే చాలా వరకు క్వశ్చన్ మార్క్ గానే మిగిలిపోతుంది.
మేము కూడా వాళ్ళని
ఒకవైపు కొందరు ఏమంటే అనారోగ్యంతోనే ఆ తల్లి చనిపోయింది, లేదు ఇంకేమైనా హత్య ఏమైనా ఇట్లాంటి ఏమైనా అయినా అనుకో క్వశ్చన్ మార్క్ అనేది మిగిలింది. మీకేమన్నా తెలుసా నిజంగానే హత్య జరిగిందా, లేకుంటే అనుమానాస్పదంగా ఏమైనా మృతి చెందిందా, లేకపోతే ఆరోగ్యంగానే మృతి చెందిందా?
ఏదైనా ఇప్పుడు మన డిపార్ట్మెంట్ ఉన్నారు, పిఎస్ డిపార్ట్మెంట్, వాళ్ళు తేలుస్తారు అది హత్యనా లేకుంటే ఆత్మహత్యనా అని చెప్పేసి, లేకుంటే హెల్త్ పరంగా చనిపోయిందా, హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయిందా అని చెప్తారు వాళ్ళు. ఆల్రెడీ నిన్న బాడీ తీసుకున్నారు, పోస్ట్ మార్టంకి వెళ్ళింది, ఆ రిపోర్ట్స్ ఇంకా రావాల్సి ఉంది, ఆ డెడ్ బాడీ కూడా ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత మీ డీటెయిల్స్ అన్ని అప్డేట్ చేస్తాం.
మీ మీకు ఎప్పుడు తెలిసింది? ఇక్కడ స్థానికులు ఏమంటారు అసలు?
నాకు నిన్న రాత్రి ఎయిట్ ఎయిట్ థర్టీ దగ్గర తెచ్చింది. నేను పోలీస్ స్టేషన్ పోయినా. పోలీస్ స్టేషన్ పోయినప్పుడు ఇద్దరు పిల్లలు ఉండే. ఆ పిల్లలు కూడా అంత వాసన వస్తుంది అంత. మరి పది పది రోజులు ఎట్లా
అంటే మీ దగ్గర అక్కడ మాట్లాడుతున్నప్పుడు మీకు స్మెల్ వచ్చింది.
అంత స్మెల్ ఉండే అది అక్కడ. అంతే నేను బయట కింది కింద వచ్చేసాము. పోలీసు వాళ్ళు అది వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు అందరూ, వాళ్ళు కూర్చుని పెట్టి మాట్లాడుతుండే. మన తర్వాత
ఆ పిల్లలతో మీరు మాట్లాడే ప్రయత్నం చేసారు ఏమన్నా, ఏమైంది ఏంటి అని?
ఏమి ఏం మాట్లాడతలేరు వాళ్ళు.
ఆహా. అంటే ఆ షాక్లో ఉన్నారా, చనిపోయిందనే షాక్లో?
షా వాళ్ళు అయితే షాక్లో ఉన్నారు. మరి ఎట్లా అది హత్య జరిగిందా, మరి ఏంది, సూసైడ్ చేసుకుందా, లేకపోతే ఆమె ఏది హెల్త్ ప్రాబ్లంతో మరి అయిందా మాకు తెలియదు. అది నేను
అంటే దాదాపు తొమ్మిది రోజులు ఇంట్లో శివాన్ని పెట్టుకుని వారు అక్కడనే తినడం పడుకోవడం మిగతా
వాళ్ళు అక్కడనే ఉంటారు, వాళ్ళు బయటికి రావట్లేదు. నేను రోజు ఇక్కడ తిరుగుతూనే ఉంటారు, కనీసం రెండు సార్లు మూడు సార్లు.
అంటే మీకు కూడా ఎక్కడ కూడా అనుమానం కనిపించలేదు, లోపల నుంచి ఎవరు బయటకు వస్తే లోపలికి ఎవరు వెళ్తలేరు
మాకు ఏం ఏ మాకు ఇంతవరకు తెలియదు. నేను వస్తూనే ఉంటే ఇక్కడ తిరుగుతూనే ఉంటా, రెగ్యులర్ తిరుగుతూనే ఉంటాం.
మేము రెగ్యులర్గా తిరుగుతూనే ఉంటాం
మరి మాకే తెలియదు.
అంటే పక్కన ఇంటి వాసులు కావచ్చు ఎవరైనా చెప్పిల్లా ఈ ఇంట్లో నుంచి ఏమైనా స్మెల్ వస్తుందని?
నాకు ఎవరు చెప్పలేదు. ఈ ఇంటి వాసులో కూడా పక్కకున్న వాళ్ళు కూడా తెలియదు. ఎవరు ఎదురు ఎదురున్న వాళ్ళకి తెలియదు, పక్క వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు.
వీళ్ళు వచ్చి బయట అయిపోయాడు దాకా.
మాకే తెలియదు. మేము నేను కనీసం నేను మూడు సార్లు పోయినా నేను ఇక్కడ నుంచి.
ఈ గల్లీలో ఉన్న మీకు కూడా ఎటువంటి సమాచారం లేదు, వాళ్ళు వచ్చేది ఎక్కడ?
మాకు ఏం సమాచారం తెలియదు ఇది.
రైట్ రైట్ మనం పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పైన ఎలా ఉంది సిచ్యువేషన్? ఒకవైపు ఆ ఇద్దరు పిల్లల్ని అయితే పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, కౌన్సిలింగ్ ఇచ్చని ఇవ్వనికి ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు తొమ్మిది రోజులు తన తల్లి శివాన్ని పక్కన పెట్టుకుని అక్కడే తినడం, అక్కడే పడుకోవడం చేసి లోపల సిచ్యువేషన్ ఎలా ఉంది, రూమ్ ఎలా ఉంది అని మనం చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇది ఇక్కడ నుంచి మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్తే అక్కడ వాళ్ళు ఉండే ఎక్కడైతే నివసించిల్లో దాదాపు ఈ గత మూడు నెలల మూడు నెలల నుంచి ఇక్కడ నివసించిల్లు. ఆ వీళ్ళు కూడా ఇక్కడికే కొత్తగా వచ్చిల్లు అని చెప్పేసి ఇక్కడ ఉన్న ఆ బస్తీవాసులు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇంటి ఓనర్ కూడా ఉంది, ఆ ఇంటి ఓనర్తో కూడా మాట్లాడదాం. వాళ్ళు ఎప్పుడు రెంట్కి వచ్చిల్లు, ఎన్ని రోజులుగా ఇక్కడ ఉంటున్న విషయాన్ని మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం. ఒక చిన్న మనం ఏదైతే ఈ ఇంటి ఓనర్కి సంబంధించి వాళ్ళు ఇక్కడ ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎన్ని డేస్గా ఇంట్లో ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు వచ్చిర్రు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది, నిజంగానే ఆ తల్లి ఇద్దరు పిల్లలే ఉన్నారా లేక ఇంకెవరైనా ఫ్యామిలీ ఉన్నారా, ఏంటి పరిస్థితి, నిజంగానే ఒక ఈ తొమ్మిది రోజులుగా వచ్చినప్పుడు ఇంటి ఓనర్ ఏమైనా గమనించిందా, గమనించినప్పుడు ఎటువంటి ఆ సందర్భం ఉందనే విషయాలు కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళకు, ఎన్ని నెలలుగా వాళ్ళకి రెంట్ ఇచ్చారు room?
November first two thousand twenty four నుంచి ఉన్నారు.
ఇప్పుడు ఈ గత బయట చెప్తున్న న్యూస్ ఏంటంటే దాదాపు తొమ్మిది రోజులుగా ఇంట్లో శవాన్ని పెట్టుకుని ఆ ఇంట్లోనే ఉన్నారని బయట బయట వాళ్ళు చెప్తున్నారు. ఈ తొమ్మిది రోజులుగా మీరు ఎప్పుడు ఆ ఇంటి దగ్గరకు వచ్చే ప్రయత్నం చేసిల్లా?
అదే వచ్చినాము ట్వంటీ సెవెంత్ జనవరి రోజు వస్తే ఇంకా డోర్ తీయలే. మేము ఫోన్ కూడా చేసాము దానికన్నా ముందు, లైక్ సన్ వాళ్ళు కాల్ చేస్తా అన్నారు జనవరి సెవెంటీన్త్ సంక్రాంతి అయినాక. ఇంకా కాల్ చేస్తలే అని ఫోన్ చేస్తే ట్వంటీ సిక్స్త్ రోజు కాల్ చేస్తానని వాట్సాప్ మెసేజ్ పెట్టింది, ఫోన్ ఎత్తలే. సో ఇంకా సరే ఎందుకు ఊకే అదే అడగాలి, సరే వెళ్తున్నారు కదా అని ఊరుకున్నాము. ట్వంటీ సెవెంత్ రోజు ఫోన్ వస్తే డోరే తీస్తలేరు, వాసన వస్తుంది.
అంటే మీకు అర్థమైందా లోపట్ల సంథింగ్ రాంగ్ ఉంది, నేను అడగాలి అనే విషయం అయితే అర్థమైంది? ఏది ఏముందో
అంటే వాసన అంటే ఇప్పుడు వాళ్ళు డాగ్స్ ఉన్నాయి, డాగ్ ఏమైనా చనిపోయిందో లేకపోతే డాగ్ పాటీ క్లీనింగ్ సరిగా క్లీన్ చేయలేదేమో, ఎందుకంటే డాగ్స్ లోపల ఉన్నాయి కదా అట్లా అనుకున్నా నేను.
ఓకే ఓకే ఎన్ని ఉన్నాయి వాళ్ళకి, ఎన్ని డాగ్స్ ఉన్నాయి?
టూ డాగ్స్ ఉన్నాయి, నాకు ఏమో టూ చిన్న పప్పీస్ అని చెప్పారు వచ్చేటప్పుడు. ఆ పెద్ద డాగ్స్ మళ్ళీ నేను అన్న వచ్చినాక అవి డాగ్స్ కదా పెద్ద డాగ్స్ అంటే అవి పప్పీసే కదా అంటారు అని ఆ లలిత గారే చెప్పారు నాకు. నేను కూడా ఊరుకున్నా. ఇంకా
అంటే మీకు ఎప్పుడన్నా గతంలో ఏమన్నా వాళ్ళ నుంచి మన అనుమానాస్పదంగా ఏమన్నా కనిపించారా? అంటే డిప్రెషన్లో ఉన్నట్టు కానీ లేకుంటే ఇంటి రెంట్ ఇవ్వకుండా ఇట్లాంటి విషయాలు ఏమన్నా కనిపించిందా మీకు అట్లా?
అంటే ఇప్పుడు రాగానే ఆధార్ కార్డు అడుగుతాం కదా, ప్లస్ అంటే అగ్రిమెంట్ రాపించుకోవాలా, ప్లస్ అడ్వాన్స్ ప్లస్ రెంట్ అంటే ఒక రెంట్ ఇచ్చారు. ఇంకా నవంబర్ ఫిఫ్త్ రోజు అడిగితే అడ్వాన్స్ ఇంకా రాలే ఇస్తాము అని అన్నారు. ఆధార్ కార్డు సరే ఆధార్ కార్డు అన్న పంపి అంటే ఇంకా పంపలే. ఇక నవంబర్ ట్వంటీ అయింది,
ఏది వాళ్ళు రూమ్కి వచ్చి రెంట్కి వచ్చి నుంచి
రెంట్ నవంబర్ ఫస్ట్కి వస్తే ట్వంటీ డేస్ అయింది.
ట్వంటీ డేస్ అయింది, ఆధార్ కార్డు ఇవ్వట్లేదు. అయితే నేను చెప్పిన కాల్ చేయమని, ఇంకా పోలీస్ స్టేషన్ కూడా చెప్పిన, వీళ్ళు ఆధార్ కార్డు ఇస్తలేరు.
అంటే మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఎటువంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వెరిఫి వెరిఫికేషన్ ఏం చేసుకోలేరా వాళ్ళది?
అంటే అదే ఇప్పుడు ఆధార్ కార్డు ఇస్తే ఇంకా జాబ్ ఏమైనా ఇస్తే చెప్తాం, కాదు మాకు వచ్చేది ఉన్నది, వచ్చినాక అన్నీ అవి ఇస్తా అని చెప్పారు.
అంటే పిల్లలు ఏం జాబ్ చేస్తున్నారు ప్రస్తుతం వాళ్ళు?
వాళ్ళు నాకేం చెప్పినారంటే ఎన్జిఓలో జాబ్ చేస్తున్నారు, ఇంకా ఒక ఆమె ఈవెంట్స్లో జాబ్ చేస్తుంది అని చెప్పింది.
అంత ప్రైవేట్ ఎంప్లాయీస్ చేస్తారు డెలివరీ. వాళ్ళ అమ్మాయి ఏం చేస్తుంది చనిపోయిన ఇప్పుడు ఆమె?
వాళ్ళు హౌస్ వైఫ్, మదర్ కదా, హౌస్ వైఫ్.
అంటే ఆరోగ్యంగా అంటే ఆరోగ్యం బాగాలేకుండా చనిపోయిందా, లేకుంటే ఏమైనా ఆత్మహత్య కానీ లేకపోతే సంథింగ్ ఏదైనా ఉందా?
ఇప్పుడు జ జనవరి ఎయిటీన్త్ రోజు ఆమె చాలా దమ్ తీసుకుంది, హాస్పిటల్ కూడా వెళ్ళింది జనవరి ఎయిటీన్త్ రోజు. తర్వాత ఏమైంది తెలియదు, హాస్పిటల్ నుంచి వచ్చాక ఏమైంది తెలియదు.
పోలీసులు ఏదైతే మీ ఇంటి ఓనర్గా మీతో ఏమన్నా మాట్లాడారా, ఏమన్నా అడిగారా మిమ్మల్ని క్వశ్చన్స్?
అంటే మామూలుగా జనరల్గా అడిగినారు,
ఏం క్వశ్చన్స్ అడిగారు?
అంటే ఏమంత మాట్లాడలే, వాళ్ళకి తెలిసిపోయింది వీళ్ళ మానసిక స్థితి బాగాలేదని తెలిసిపోయింది. ఎందుకంటే డిసెంబర్ థర్టీ రోజు వాళ్ళు వచ్చినారు, మేము వెకేట్ చేయమని చెప్పినాం కదా, పోలీసు వాళ్ళతోనే మాట్లాడించి సరే వెకేట్ చేయమన్నారు. అయితే వాళ్ళు జనవరి సంక్రాంతి అయినాక వెకేట్ చేస్తా అన్నారు.
ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలతో మీరు మాట్లాడారా చనిపోయిన తర్వాత ఏమన్నా?
నేనేం మాట్లాడలే, ఎందుకంటే నాకు తెలంగాణ పోలీస్ ఇన్వెస్టిగేషన్ టీం పైన ఫారెన్సిక్ టీం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. వాళ్ళు మంచిగా చూసుకుంటారు, వాళ్ళు కౌన్సిలింగ్ సెషన్ చేసి అన్ని చూసుకో. బట్ ఆమె హార్ట్ అటాక్తో చనిపోయిందని ఫారెన్సిక్ టీం చెప్తున్నారు, వేరే ఏం కారణం లేదు, వేరే వాళ్ళ కారణం వీళ్ళ పేరు బ్లేమింగ్ ఏం లేదు. వాళ్ళైతే ఆమె హార్ట్ అటాక్తోనే మోస్ట్లీ చనిపోయింది.
రైట్ రైట్ ఇది ఇంటి ఓనర్ చెప్తుంది ఏంటంటే, మేము ఏదైతే గత మూడు నెలల కింద వాళ్ళు వచ్చినప్పుడు ఎటువంటి ప్రూఫ్స్ కానీ ఎటువంటి మాకు ఇవ్వలేరు. ఏదైతే జనవరి సెవెంటీన్త్ రోజు కాస్త ఆ ఇబ్బంది అయింది ఊపిరి తీసుకోవడం వల్ల తీసుకోవడంలో, దాని దాని కారణంగా వాళ్ళు హాస్పిటల్ కూడా ఇవ్వడం వెళ్ళడం జరిగింది. పోలీసులు కూడా నాకు చెప్పింది ఏంటంటే, ఆమె ఫోరెన్సిక్ రిపోర్ట్లు వచ్చింది, వాళ్ళు చెప్తుంది ఏంటంటే హార్ట్ అటాక్తోనే చనిపోయింది, దీని వెనుక ఎటువంటి కారణ కారణాలు కానీ హత్య కానీ ఎవరైనా ఆత్మహత్య ఇట్లాంటివి ఏం లేవు, ఆ నేషనల్ డెత్ అని చెప్పేసి ఫోరెన్సిక్ టీం ఒకవైపు ఇంటి ఓనర్ చెప్పడం జరిగిందని మనకు ఓనర్ కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇంకా వీళ్ళు ఉండేది యాక్చువల్ థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నట్టు ఆ రూమ్ దగ్గర కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఉండేది మనం ఇప్పుడు ఇందాక చేసింది సెకండ్ ఫ్లోర్లో, ఇప్పుడు మనం వెళ్ళేది థర్డ్ ఫ్లోర్. ఎక్కడైతే ఆ తను ఆ చనిపోయింది, చనిపోయిన తర్వాత ఆ ఇద్దరు ఆ కూతులతో పాటు ఆ శవం కూడా ఆ తొమ్మిది రోజులు దాదాపు ఆ ఇదే ఇంట్లో ఉన్నట్టు మనకు సమాచారం ఆ తెలుస్తుంది. ఆ ఎక్కడైతే ఆ థర్డ్ ఫ్లోర్లో మనం వచ్చినాం, ఎగ్జాక్ట్గా థర్డ్ ఫ్లోర్కి వచ్చినాం. ఆ థర్డ్ ఫ్లోర్లో ఈ రూమ్లో ఎక్కడైతే ఉండేవాళ్ళు కార్నర్ రూమ్లో వాళ్ళు నివసిస్తున్నాయి అని చెప్పేసి మనకి ఇంటి ఓనర్ కూడా ఆ చెప్పడం జరుగుతుంది. పూర్తిగా ఇక్కడ చూడొచ్చు, ఏదైతే ఆ దుర్వాసన కూడా చాలా వరకు రావడం జరుగుతుంది.
ఏదైతే ఇదే వాళ్ళు నివసించిన ఏదైతే ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత తొమ్మిది రోజులు దాదాపు ఇదే రూమ్లో ఉన్నట్టు మనకు ఇక్కడ కింద ఉన్న వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇదే రూమ్ నెంబర్ సెవెన్లో వాళ్ళు దాదాపు మూడు నెలలు ఉన్నారు. మూడు నెలల తర్వాత ఆమెకు ఆరోగ్యం బాగాలేక ఇంట్లోనే చనిపోతే ఏదైతే ఆ కూతుళ్ళు ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎలాంటి ఆ సపోర్ట్ లేదు కాబట్టి భయానికి కావచ్చు ఇంకేదన్నా కావచ్చు ఆ తొమ్మిది రోజులు దాదాపు ఇదే దాంట్లో నివసించిందని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. రూమ్ నెంబర్ సెవెన్లో వాళ్ళు చనిపోయిన చనిపోవడం జరిగింది. తొమ్మిది రోజులు ఇదే రూమ్లో నివసించడం జరిగింది. పక్కన కూడా మనం చూడొచ్చు ఏదైతే ఆ స్కూల్ కూడా ఒకవైపు ఉంది. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల జనాలకు కూడా ఎటువంటి అనుమానం కావచ్చు, ఎటువంటి అనుమానం కలగలేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఆమెకి ఏదైతే నిన్న కాస్త పోలీసులు ఏ వాళ్ళు బయటకు వచ్చేసి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న నాయకులకు చెప్పడం వల్లనే అది ఆ మ్యాటర్ కాస్త బయటకు వచ్చిందని ఇక్కడున్న జనాలు మనకు చెప్పడం జరుగుతుంది. చూద్దాం ఆ పోలీసులు కావచ్చు ఫోరెన్సిక్ రిపోర్ట్ ఎటువంటి ఆ రిపోర్ట్లు ఇస్తుంది, నిజంగానే ఇది న్యాచురల్ డెత్తా లేకపోతే ఆరోగ్యపరమైన డెత్తా, లేకుంటే ఎవరైనా హత్య చేసిందా లేకపోతే ఆత్మహత్యనా, ఆ కూతుళ్ళు ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసిందనే విషయాలు కూడా మనం ఆ పోలీస్ రిపోర్ట్ వచ్చే వరకు మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.